Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం, మైనర్లు డ్రైవింగ్ చేస్తే పేరెంట్స్ ఇకపై అరెస్ట్ కాక తప్పదా? ఈ సబ్జెక్ట్ మీద మనం ఈరోజు చర్చించబోతున్నాం. ముఖ్యంగా మిత్రులందరూ మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. దయచేసి మిత్రులందరూ కూడా దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక ఈరోజు సబ్జెక్టులో కనుక మనం వెళ్ళినట్టయితే, భారతదేశంలో అత్యధికంగా యాక్సిడెంట్లు జరుగుతున్నటువంటి సందర్భాలు అనేకం చూస్తున్నప్పుడు అందులో ఫార్టీ పర్సెంటేజ్ వరకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ పరంగా కేసుల్లో రిజిస్టర్ అవుతున్నప్పటికీ, మందు తాగి వాహనాలు నడుపుతూ ఈ యాక్సిడెంట్లలో మరణిస్తున్న వారి సంఖ్య పెరుగుతున్నప్పటికీ, అదేవిధంగా పేరెంట్స్ పిల్లల తలక ఆనందాన్ని చూడాలనే ఉద్దేశంతో అత్యుత్సాహంతో మైనర్లుగా ఉండేటటువంటి పిల్లలకి కాస్ట్లీ అయినటువంటి బైకుల్స్ కొనడం వల్ల వారు ఈ బైకులపై తన తలక ఆనందాన్ని తెలియపరచడం కోసం ప్రమాదకరమైనటువంటి డ్రైవింగ్లు చేస్తూ ఎన్నో సందర్భాల్లో చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ మైనర్లు డ్రైవింగ్ చేస్తూ కొన్ని కొన్ని ప్రాంతాల్లో పోలీసు వారికి పోలీసు వారి తనిఖీల్లో దొరకడం ఇవన్నీ పరిపాటిగా జరుగుతూ ఉంది. అయితే ఈరోజు ఈ ఎపిసోడ్లో ముఖ్యంగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం, అసలు మైనర్లని ఈ వెహికల్ ఏదైతే ఉన్నాయో వారి రిజిస్ట్రేషన్లో లేకుండా, డ్రైవింగ్ లేకుండా ఈ రకంగా చేయడం వలన ఇటువంటి మైనర్లు డ్రైవింగ్ చేసే పరిస్థితుల్లో పోలీసు వారు చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంది. దీనికి కారణం గౌరవ న్యాయస్థానాలు ఇటువంటి కేసుల్లో చాలా క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు మైనర్లు ఎటువంటి డ్రైవింగ్ శిక్షణ లేకుండా రోడ్లపై విచ్చలవిడిగా ఈ వెహికల్ నడపడం వలన అనేక రకాలైనటువంటి పరిస్థితులు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, దాంతోపాటు కొన్ని కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్లకు గురి కావడం జరుగుతూ ఉంది. ఇలాంటి వాటిని నిర్మూలించాలనే ఉద్దేశంతో మోటార్ వెహికల్ యాక్ట్లో కొన్ని రకాలైనటువంటి మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఇకపై ఇలా మైనర్ సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పిల్లలు డ్రైవింగ్ చేసినట్టయితే అటువంటి పిల్లలు కనుక మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించినటువంటి ఈ వెరిఫికేషన్లో రోడ్లపై వెహికల్తో దొరికినట్టయితే వారిపైన పోలీసు వారు క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారు. దీనితో పాటు నూతనంగా మారినటువంటి చట్టంలో భాగంగా ఎవరైతే వెహికల్తో దొరుకుతారో మైనర్లు వారికి ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా కూడా విధించడం జరుగుతుంది. ఇక దీంతో పాటే కాకుండా అసలు ఈ వెహికల్కి సంబంధించిన ఓనర్ ఎవరైతే ఈ వెహికల్ని ఆ మైనర్ వారికి ఇవ్వడం జరిగిందో వారికి కూడా కోర్టు వారు మూడు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించేటటువంటి అవకాశం కూడా ఉంది.
కాబట్టి ఇలాంటి వెహికల్స్ని రోడ్ల మీదకి మైనర్లతో ఇవ్వడం వలన వారు ప్రమాదాన్ని బారి పడడమే కాకుండా మీరు కూడా మీకు తెలియకుండానే చట్టంలో మీరు చేస్తున్నటువంటి తప్పిదాల వలన జైలు ఊసలు లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి మైనర్ పిల్లలకి బైకులు ఇవ్వడం, రోడ్లపై పంపించడం అనేది మానుకోవాలని, ముఖ్యంగా పేరెంట్స్కి ఈ పిల్లలపై ఉండేటటువంటి ఆ ఉదానత, పిల్లల మీద ఉండేటటువంటి వాళ్ళ వాళ్ళకి ఆనందాన్ని ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో ఎక్కువగా ఇలాంటి రకమైనటువంటి బైకులు ఇచ్చి రోడ్ల మీద పంపించడం, వారు ఆనందంగా తిరిగి వస్తారు అనుకోవడం, ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటివి జరగడం వలన పేరెంట్స్ కూడా ఇకపైన ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఈ రకమైనటువంటి రిజిస్ట్రేషన్లు ఏదైతే ఉందో వెహికల్కి సంబంధించి మైనర్ వెహికల్తో కనుక డ్రైవింగ్లో కనుక దొరికినట్టయితే అటువంటి వెహికల్పై జీవితకాలం పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేసేటటువంటి అధికారం పోలీసు వారికి ఉంది. కనుక వెహికల్ మైనర్ వారికి ఇవ్వడం అనేది ఆపుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దీంతోపాటు పేరెంట్స్కి ఏదైతే వెహికల్ ఎక్కువగా ఈ రకంగా పిల్లల్ని ఇచ్చి మైనర్ల ద్వారా పంపించడం వల్ల, రోడ్ల మీద వారు తిరగడం వల్ల, దొరకడం వల్ల వారికి మూడు సంవత్సరాల జైలు శిక్షతో పాటు ఇతరత్ర పెనాల్టీలను కూడా వేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మిత్రులు గుర్తెరిగి ఇలాంటి పరిస్థితులు రాకుండా చూసుకోవాలని చెప్పి. ఇక ఎంవీ యాక్ట్కి వచ్చేటప్పటికి ఎంవీ యాక్ట్లో section one eighty one section ప్రకారం అంటే అంటే వ్యాలిడ్ లేనటువంటి, లైసెన్స్ లేనటువంటి వారిపైన చర్యలు తీసుకోవడం కానీ, అదేవిధంగా section one ninety nine A ప్రకారం కూడా చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతాయి. కనుక మిత్రులందరూ కూడా ఇలాంటి పరిస్థితులు రాకుండా చూసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Section one ninety nine A M V act రెండు వేల పంతొమ్మిది అమెండ్మెంట్ ప్రకారం ఈ మార్పులు చేర్పులు జరిగాయి. మైనర్లకి వెహికల్ ఇవ్వడం అనేది నిషిద్ధం. వారు రోడ్డు మీద వెహికల్ నడపడం, వారిని వారు అటువంటి పరిస్థితుల్లో పోలీసు వారికి దొరికినట్టయితే అటువంటి వారి వద్ద నుండి ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా అనేది తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు హెల్మెట్లు లేకపోయినా కూడా వారికి ఇంకా వెయ్యి రూపాయలు పది వరకు కూడా జరిమానాలు ఉంటాయి. కనుక ఇటువంటి వెహికల్స్ పూర్తిగా రిజిస్ట్రేషన్ రద్దయ్యి రోడ్డు మీదకి ఇక తీసుకొచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి అలాంటి వాటిని నిర్మూలించుకోవడానికి మీరు పిల్లలకి ఏ రకంగానూ కూడా ఇవ్వకూడదని చెప్పి వెహికల్స్ తెలియజేయడం అయింది. ఇక కొన్ని విషయాలకు వచ్చేటప్పటికి మనం ఆలోచించాలి. పిల్లలకి వెహికల్స్ ఇస్తారు, వారు ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళి కొన్ని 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 పరిస్థితుల్లో ప్రమాదానికి గురవుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో పేరెంట్స్ చాలా చిదిగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి పిల్లల్ని హాస్పిటల్స్కి తీసుకువెళ్ళి జాయిన్ చేసి వారికి ట్రీట్మెంట్ ఇవ్వడం, వాళ్ళకి కావాల్సిన మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వడం వల్ల ఎంతోమంది పేరెంట్స్ ఈరోజు అప్పుల పాలు అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది, ఆస్తులు అమ్ముకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లల విషయంలోని మీ యొక్క అత్యుత్సాహం చూపించడం మరీ ఎక్కువ మంచిది కాదు వెహికల్స్ ఇచ్చే ఉద్దేశంలో. కనుక ప్రతి ఒక్కరూ గుర్తెరిగి పిల్లలకి ఇకపైన కూడా ఎలాంటి వెహికల్స్ ఇవ్వకుండా మంచి మార్గంలో తీసుకెళ్లాలని చెప్పి, మేజర్లు అయిన తర్వాత వాళ్ళకి వెహికల్ నడపడం అనేది, రెండోది వాళ్ళకి క్రమశిక్షణాబద్ధంగా వాళ్ళకి డ్రైవింగ్ ఏ రకంగా చేయాలి, అదేవిధంగా మోటార్ వెహికల్ యాక్ట్లో ఉండేటటువంటి ఏ ఏ రకాలైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ముందుగా వారికి తెలియపరిచి వాళ్ళు మంచి ఆలోచనతోటి సమాజంలోకి పంపించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.